అంత ఇంటికి రాలేదేమిట్రా? ఇంట్లో నీకోసం ఎదురు చూస్తున్న అమ్ముందన్న విషయం మర్చిపోయావట్రా?
అమ్ముందని మాత్రమే కాదు, పాలవాడి అరుపులు, కిరాణా షాప్ వాడి బెదిరింపులు అన్నీ గుర్తున్నాయి. రాత్రంతా ఉండి అకౌంట్స్ కంప్లీట్ చేస్తే ఐదు వందల రూపాయలు ఇస్తాన్నారు. కంప్లీట్ చేశాను, డబ్బు పట్టుకొచ్చాను.
అకౌంట్ కంప్లీట్ చేస్తేనే ఐదు వందలు ఇచ్చారా?
కేసుని బట్టి ఉంటుందమ్మా. పెద్ద కేసు అనుకో ఎక్కువ అమౌంట్ ఇస్తారు. తీసుకోమ్మా.
అన్నయ్య, అమ్మ దగ్గర డబ్బులు కొట్టడం ఎలా?
ఎలా అబ్బా ఇప్పుడు?
ఒక ఐడియా, అటు నువ్వు ఇటు నేను, ఓకేనా?
ఓకే.
అమ్మా.
ఏంటమ్మా?
బస్ పాస్కి డబ్బులు కట్టాలమ్మా.
అమ్మా.
నీకేంట్రా?
పరీక్ష ఫీజు కట్టాలమ్మా.
నా పాస్ ముఖ్యమా, నీ పరీక్ష ఫీజు ముఖ్యమా?
నేను ఫీజు కట్టకపోతే ఎగ్జామ్స్ రాయనివ్వరు తెలుసా నీకు?
నేను పాస్ కట్టకపోతే కాలేజ్కి వెళ్ళడానికి వీలవదు తెలుసా నీకు?
అయితే ఏంటట?
అయితే ఏంటి?
ఏ నువ్వేంటి?
ఆగండి ఆగండి, ఈ డబ్బు కిరాణా షాప్ వాడు కట్టకపోతే మనం తినడానికే కష్టం. ఇప్పుడు చెప్పండి ఏది ముఖ్యం? కాబట్టి ఈ డబ్బు కిరాణా వాడికే కట్టేస్తాను.
ఒరే అన్నయ్య, అమ్మ షాక్ ఇచ్చింది కదరా.
ఇప్పుడు ఎలా?
హలో, ఎక్స్క్యూజ్ మీ. చూడు తమ్ముడు, పరీక్ష ఫీజు కట్టడానికి ఇంకా వన్ వీక్ టైం ఉందిరా. చెల్లి పద్మగారు, బస్ పాస్ కట్టడానికి ఇంకా రెండు రోజులు టైం ఉందనుకుంటా. నాకన్నీ గుర్తున్నాయి. మనం జీవితాన్ని జీవించడం గురించి ఆలోచించాలి కానీ ఎంజాయ్ చేయడం గురించి కాదు. మా నాన్నేమి గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కాదు, లైసెన్స్ ఇచ్చిన అన్ని వ్యసనాలకి బానిస. ఈ విషయం గుర్తుంచుకోండి.
అయిపోయాం. మాట్లాడితే చాలు కర్తవ్యం బాధ్యతలు అంటూ క్లాస్ పీకుతాడు.
అనవసరంగా వీడికి తమ్ముడై పుట్టి బుక్ అయిపోయాను.
హలో, నేను ఇంకా ఇక్కడే ఉన్నాను.
లక్ష్మి, నీ దగ్గర లక్ష్మి ఉందా?
ఉండేది పెళ్ళి అవ్వకముందు, మీతో పెళ్ళయ్యాక వెళ్ళిపోయింది.
పెద్ద అబ్బాయి ఇచ్చిన తర్వాత తిరిగి వచ్చింది కదా. అది కాదు లక్ష్మి, ఇదిగో వాడు ఇచ్చిన దాంట్లో వంద రూపాయలు ఇచ్చావనుకో, ఇవాళ సాయంకాలం దాకా నా పని హ్యాపీ.
మీకు సిగ్గులేదు? కొడుకు సంపాదించిన డబ్బుతో తాగి తిరగడానికి మీరెంత బతిమాలా నేను ఇవ్వను.
ఇవ్వకపోతే ఇవ్వకపోయాలి, నువ్వు ఇస్తేనే నాకు కలుస్తుందా? ఇంట్లో ఏది ఖరీదైన వస్తువు అయితే అదే ఎత్తుకుపోతాను.
అమ్మా, అమ్మా.
ఏమిట్రా?
ఇక్కడ నా సర్టిఫికెట్స్ ఉన్న ఫైల్ పెట్టానమ్మా, కనిపించట్లేదే.
పెడితే ఎక్కడ పోతుందిరా?
ఎక్కడికి పోదని ఇక్కడ పెట్టానమ్మా, ఏమైపోయింది? పద్మా, పద్మా, ఇక్కడ నా ఫైల్ పెట్టాను చూసావా?
ఆ ఏంటి? నీ ఫైల్ నేనెందుకు తీస్తాను?
తీసావా అనలేదమ్మా, చూసావా అని అడిగాను. ఇంతకుముందు ఇంట్లోకి ఎవరైనా వచ్చారమ్మా?
ఎవరు రాలేదురా, కానీ మీ నాన్న మాత్రం హడావుడిగా బయటికి వెళ్ళారు.
అమ్మో, నానా నానా, నా ఫైల్ తీసుకెళ్తున్నావా?
ఇది నీ ఫైలా?
అమ్మయ్యా, రక్షించావు నాన్న.
ఇందులో ఆంధ్ర యూనివర్సిటీ సర్టిఫికెట్లు ఉంటాను, వాడదేమనుకున్నాను, అందుకే వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాను రా.
వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్లు నాన్న. ఆ ఫైల్లో నా లైఫ్ ఉంది.
ఇందులో నా లైఫ్ కూడా ఉందిరా.
నీ లైఫా?
అర్జెంట్గా దీన్ని రెండు వందల రూపాయలకి అమ్మేద్దాం అనుకుంటున్నాను.
అమ్మేద్దాం అనుకుంటున్నారా? ముందు ఆ ఫైల్ ఇవ్వండి, ఇలా ఇవ్వండి.
ఓ యాభై రూపాయలు ఇచ్చి తీసుకో.
నాన్న, నేను నీ కొడుకుని.
అందుకే క్వార్టర్కి అడుగుతున్నాను, ఇంకోటైతే ఫుల్ బాటిల్ అడుగుండేవాడిని. పబ్లిక్ గా వద్దు, ఎవరన్నా చూస్తే బాగుంటుంది, జేబులో పెట్టాయి.
ఇదిగో. దీనికేం తక్కువ లేదు.
All the best. మంచి ఉద్యోగం సంపాదించి గొప్పవాడే కదా, నేను నీ తండ్రిని గర్వంగా చెప్పుకోవాలి.
ఎవరికి? బ్రాందీ షాపుడికా?
బ్రాంతి షాప్ వాడైతే మనిషి కదా, ఎప్పుడైనా అప్పించేది వాడే నాకు.
వాళ్ళ హక్కుల కోసం మగవాళ్ళు కూడా, మహిళా హక్కులు, మహిళా హక్కులు, ఆడవాళ్ల హక్కుల కోసం మగవాళ్ళు కూడా, మహిళా హక్కులు, ఆడవాళ్ల హక్కుల కోసం మగవాళ్ళు కూడా, మహిళా హక్కులు, మహిళా హక్కులు, ఆడవాళ్ల హక్కుల కోసం మగవాళ్ళు కూడా, మహిళా హక్కు. మహిళ. ఎక్స్క్యూజ్ మీ, ఏంటండి మీరు కూడా పార్టిసిపేట్ చేయడానికి వస్తున్నారా?
లేదండి, మిమ్మల్ని అప్రిషియేట్ చేద్దామని వస్తున్నాను.
దేనికండి?
ఇన్నాళ్ళు ఆడవాళ్లకు సమస్యలను సృష్టించే మగవాళ్లను చూశాను గాని వాళ్ల సమస్యల గురించి పోరాడే మీలాంటి వాళ్ళని ఇప్పుడే చూస్తున్నాను. రియల్లీ you are great అండి.
ఆ మరి అంత పొగడేకండి. అయినా మీ ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళు ఎప్పుడు పోరాడారండి? కన్యాశుల్కం తప్పని గురజాడ గారు, వితంతు వివాహాలు తప్పు కాదని వీరేశలింగం గారు, ఆస్తిలో సమాన హక్కు అంటూ అన్న ఎన్టీఆర్ గారు, ఇలా ఆడవాళ్లకు ముందుండి పోరాడింది మా మగవాళ్లే కదండి. అయితే నేను వాళ్ళంత గొప్పవాడిని కాదు కాబట్టి వెనక నుండి స్లోగన్స్ ఇస్తున్నానండి. అయినా నేను గొంతు చించుకుని అరుస్తుంది మీ హక్కుల కోసం కాదండి, డబ్బుల కోసం.
డబ్బుల కోసమా?
అవునండి, మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఈ టెంట్లో కూర్చుని ఒక్కొక్కరికి ఐదు వందలు ఇస్తున్నారు. ఆడవాళ్ళ కోసం ఆడవాళ్ళు పోరాడడం కామన్, మగాడిగా నేను పోరాడితే వెరైటీ ఉంటుంది. ఎంత ఇస్తారు అన్నాను. ఏడు వందలు ఇస్తామన్నారు. ఓకే అన్నాను. కల్పించాలి. ఇక వెళ్తానండి. డ్యూటీలో ఉన్నప్పుడు కబుర్లు చెప్తే జాబ్ ఇచ్చిన వాళ్ళు ఫీల్ అవుతారు. ఓకే. మహిళా హక్కుల పరిరక్షణ సమితి, మహిళా హక్కుల పరిరక్షణ సమితి, మహిళా హక్కుల పరిరక్షణ సమితి, మహిళా హక్కుల పరిరక్షణ సమితి.
అవంతి, మొన్న నా బాయ్ ఫ్రెండ్ నా బర్త్డేకి ఏం తెచ్చాడో తెలుసా?
ఏం తెచ్చాడే?
తన బైక్ అమ్మేసి నాకు నెక్లెస్ ప్రెజెంట్ చేశాడు.
అచ్చా, నువ్వు చెప్పింది మురళి గురించేగా?
అవును.
మరైతే హరీష్తో తిరుగుతున్నావేంటే?
మరి ఆ బైక్ కొంది హరీషే కదా.
వెయిటర్, మీరు ఇక్కడ?
ఉదయాన్నే పేపర్ చూస్తే వాకిన్ ఇంటర్వ్యూ కనిపించింది. వాకింగ్ చేసుకుంటూ ఇంటర్వ్యూకి వచ్చాను. నా టాకింగ్ నచ్చింది, జాయినింగ్ అన్నారు. జాయిన్ అయ్యాను. Your order please.
Burger.
Okay, మీకు?
Apollo fish fried rice.
మీకు?
Mexican chicken.
అబ్బో, ఐమాక్స్ వద్దు.
Your order ready madam. Fried rice for you ma'am. Apollo fish, burger, burger.
అతను వెయిటర్ కాదే, లాయర్.
లాయరా? లాయర్ అయితే కోర్టుకెళ్ళి జడ్జి చేత ఆర్డర్ ఆర్డర్ అనిపించాలే గాని వెయిటర్ల మన దగ్గరకు వచ్చి ఆర్డర్ అడుగుతాడేంటే?
ఏ మనిషికి ఎప్పుడు ఎటువంటి పరిస్థితి వస్తుందో మనం చెప్పలేం కదే.
Excuse me, hello, మిమ్మల్ని అండి. ఏంటి ఐదు వందలు ఎక్స్ట్రా ఇచ్చారు? టిప్పా?
అవును.
టిప్ ఐదు వందల రూపాయలు వేశారంటే డెఫినెట్గా మీరు నా మీద జాలిపడి ఉంటారు. చూడండి, నా మీద నేనే జాలిపడను, మీరెవరండి జాలిపడడానికి? ఐదు వందల రూపాయలు టిప్గా వేసేంత గొప్ప మనసు మీకున్నా తీసుకునేంత చీప్ మనసు నాకు లేదు. తీసుకోండి. ఏమంటే దివ్య గారు, ఏంటండి మిమ్మల్ని ఇది మోసుకెళ్ళాలి కానీ మీరేంటి దీన్ని తోసుకెళ్తున్నారు?
దీనికి కొంచెం హెల్త్ ప్రాబ్లం, మెకానిక్ దగ్గరికి తీసుకెళ్తున్నాను మెడిసిన్ కోసం.
ఏంటి ఫీవరా? సరే ఇవ్వండి, నేను తోసుకొస్తాను.
అవసరం లేదండి, నాకు ఒకళ్ళ మీద ఆధారపడడం ఇష్టం లేదు. నా పని నేనే చేసుకోగలను.
అబ్బా, మొన్న అన్నదాన్ని కౌంటరా?
ఆహా, చాలా ఫాస్ట్గా అర్థం చేసుకున్నారే.
చూడండి, అక్కడ ఇది రెస్టారెంట్, మీరు కస్టమరు, నేను సర్వరు. ఇప్పుడు ఇది రోడ్డు, మన ఇద్దరం ఫ్రెండ్స్. అందుకే మీకు ఫ్రెండ్లీగా హెల్ప్ చేస్తాను అంటున్నాను. Any problem?
ఏమన్నారు ఏమన్నారు? మనం ఫ్రెండ్సా?
అవును,
ఒకరికొకరు హెల్ప్ చేసుకోవచ్చా?
అఫ్ కోర్స్. ఒకరికొకరు హెల్ప్ చేసుకోకపోతే ఫ్రెండ్షిప్ ఎందుకండి?
హలో, ఏంటలా చూస్తున్నారు?
అదే ఏం లేదండి.
మీ చేత ఫ్రెండ్ అని అనిపించుకోవడానికే బండాపాను.
ఏం ఐడియా అండి, సూపర్.
మీ ఫ్రెండ్గా మీకు ఉద్యోగం చూశాను.
ఏమండి, ఆ విషయంలో మాత్రం జోక్ చేయకండి ప్లీజ్.
జోక్ కాదండి, సీరియసే. మీరు రేపు వచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోండి.
రియలీ స్వామి, thanks.
ఇదేంటండి, ఉద్యోగం నేనిప్పిస్తే thanks దేవుడికి చెప్తారేంటి?
ఏమండి, ఇప్పుడు గీతలో కృష్ణుడు ఏమన్నాడు? చేసేది నేనే, చేయించేది నేనే అని అన్నాడా లేదా? అయినా దేవుడే పని డైరెక్ట్ గా చేయడండి, మీలాంటి బ్రోకర్స్ ద్వారా మీడియేటర్స్ ద్వారానే చేస్తుంటాడు.
మీడియేటర్సా?
నా దృష్టిలో కాదండి. ఆ అయితే మిమ్మల్ని ఎక్కడ కలవచ్చు?
Road number nine bus stop దగ్గర టెన్ ఓ క్లాక్ వెయిట్ చేస్తూ ఉండండి, నేను వచ్చి పికప్ చేసుకుంటాను.
ఓకే, నైన్ ఓ క్లాక్ నుంచి వెయిట్ చేస్తానండి. బాయ్.
రండి, డ్రాప్ చేస్తాను.
భలే వారండి, మనకు ఆల్రెడీ లిఫ్ట్ రెడీగా ఉందండి.
ఆల్రెడీ రెడీగా ఉందా?
ఆ మీరే చూడండి.
ఎక్కడా?
Sir lift, sir sir please lift. కొంచెం బీచ్ రోడ్లో దింపుతారా?
ఎక్కండి.
తులసమ్మ తులసమ్మ నన్ను కాపాడు తల్లి, నా కోరిక తీర్చు తల్లి. అమ్మ తులసమ్మ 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 తులసమ్మ.
అమ్మా ఏమిటిది? ఎప్పుడు లేని నాన్న కూడా నీతో కలిసి తులసి పూజ చేస్తున్నాడు.
ఇది తులసి పూజ కాదురా, అమ్మ పూజ.
అమ్మ పూజ?
అవునరా, నాకు అర్జెంట్గా యాభై రూపాయలు కావాలి. అందుకే అమ్మ తులసి చుట్టూ తిరుగుతుంటే నేను మీ అమ్మ చుట్టూ తిరుగుతున్నా.
నా చుట్టూ మీరు ఎన్నిసార్లు తిరిగినా ఏం ప్రయోజనం లేదు.
అమ్మా నాకు కూడా కొంచెం డబ్బు కావాలి.
అంత మాట అనకే.
డబ్బా
అవునమ్మా, చాలా అవసరం.
ఎప్పుడు వీడే ఇచ్చేవాడు? దేవుడు వచ్చి పూజారిని డబ్బు అడిగినట్టు నువ్వు డబ్బు అడుగుతున్నావేంట్రా? అయినా ఉండి చూస్తాను.
నువ్వేంటా నా కాంపిటీషన్ వచ్చావు? రెండు రోజుల నుంచి మందు దాకా నా లెవెల్ షూర్ అయిపోతుంది. చూడు ఎలా షింక్ అయిపోతున్నాను. దయచేసి నా ఫైనాన్స్ మ్యాటర్లో అడ్డు రాకు.
ఆ నువ్వు పెద్ద ఫైనాన్స్ మినిస్టర్వి, నేను నీకు అడ్డు వస్తున్నాను.
ఏడ్చాలా రాదవా?
వీడు అడిగినప్పుడే డబ్బు ఉండదు.
ఎంతుంటే అంతే, ఎంత ఇచ్చినా అడ్జస్ట్ చేసుకుంటా.
మీకేం ఇవ్వటలేదు, మీరు ఊరుకోండి. ఒరే పది రూపాయలే ఉన్నాయిరా.
ఏం భార్యవే నువ్వు, పేరుకు లక్ష్మి. నీ పరిపాలనలో ఈ మిడిల్ క్లాస్ హౌస్ కి పది రూపాయలు కూడా దిక్కులేదు.
ఆ ఒక్కొక్కప్పుడు కోటీశ్వరులు కూడా ఇలాంటి పరిస్థితి తప్పదు, మీరు ఊరుకోండి. అయినా ఇప్పుడు నీకు డబ్బు ఎందుకురా?
అదేనమ్మా, దివ్య అనే అమ్మాయి పరిచయం అయింది కదా, తను నాకు ఉద్యోగం ఇప్పిస్తాను రమ్మని చెప్పింది. కనీసం ఆ అమ్మాయిని హోటల్కి తీసుకెళ్లి కాఫీనే ఆఫర్ చేయాలి కదా.
చీ చీ చీ, ఆఖరి నువ్వు కూడా నాలాగా వారాన్ని హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోతున్నావురా.
అంటే
ఓ ఆరు ఉద్యోగం ఇప్పిస్తే చేయడానికి పోస్టు లేదు.
అంత మాట అనుకు, నేను నీ కొడుకునేగా.
శబాష్,
నీలాగా నాకు పౌరుషం లేదు.
Very good very good. అదిగో పద్మ వచ్చేసింది. పద్మ పద్మ, నీ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయా?
ఏంటమ్మా?
ఒక యాభై రూపాయలు ఇంటో మా అడ్జస్ట్ అయిపోతాను.
మీరు తప్పుకోండి. పద్మ, అన్నయ్య కోసం అమ్మా.
అన్నయ్య కోసమా?
అవునమ్మా, పాపం అవసరం ఉండి అడిగాడు. నా దగ్గర పది రూపాయలే ఉన్నాయి.
అయితే ఆ పది రూపాయలు ఇటువు.
ఏంటే నువ్వు కూడా వాళ్ళలాగా కాంపిటీషన్కి వస్తున్నావు?
కాదు, ఈ పది రూపాయలతో అన్నయ్య ప్రాబ్లం సాల్వ్ చేస్తా. అన్నయ్య నువ్వు నాతో రా.
ఇప్పుడెక్కడికి?
రా అన్నయ్య చెప్తాను.
అరే ఎక్కడికంటే చెప్పవేంటి?
నేను చెప్తా కదా.
సద్దన్నం రెడీగా ఉంది, రండి.
సద్దన్నం ఆఖరికి ఇంట్లో నా విలువ సద్దనానికి పడిపోయింది.
చెప్తే అర్థం కదా. స్కీముల షాపుకు ఫోన్ చేసి స్కాలర్షిప్లు అడుగుతావేంట? నువ్వు స్టూడెంట్ అయితే ఎవరు కావాలి? ఇదిగో ఫోన్ పెట్టావు, నాకు అసలే కస్టమర్స్ వచ్చారు.
ఏంటి స్కీములు బాబాయ్? కొత్త స్కీమ్ ఏదో పెట్టావటగా?
అవునమ్మా, ఏదైనా సరే వన్ రూపీ ఇచ్చి తీసుకెళ్ళచ్చు.
ఈ గలపెట్టి కూడానా?
భలేవాడవే వేణు, అన్ని విచిత్రంగా మాట్లాడతావే. చెప్పమ్మా, నీకేం కావాలి? లంచ్ తీసుకెళ్ళడానికి బాక్స్ ఉంది, నీళ్లు తీసుకెళ్ళడానికి బిందు ఉంది, పప్పు గరిట ఉంది, కూరకు దాకుంది, ఏమైనా తీసుకెళ్ళచ్చు. రోజుకు రూపాయి కడితే చాలు.
నాకు ఈ బింది కావాలి.
నేను అనుకుంటూనే ఉన్నానమ్మా, నీ సెలక్షన్ నాకు తెలుసు కదా.
ఏ ఏంటిది, డబ్బిస్తానని బిందుకుంటావేంటే?
నీకు కావాల్సిన డబ్బేగా, కాసేపాగు. బాబాయ్ ఆ బింది ఇవ్వు.
చూడమ్మా, దీని అసలు ధర డెబ్బై ఐదు రూపాయలు. అడ్వాన్స్ గా పది రూపాయలు కట్టాలి. రోజుకు రూపాయి చొప్పున ఎనభై రోజులు కట్టాలి.
కట్టకపోతే
ఈ బిందె నీళ్లతో ఉన్నా, పాలతో ఉన్నా, మీ ఇంట్లో ఉన్నా, మీ పక్కింట్లో ఉన్నా బలవంతంగా తీసుకొచ్చేస్తా.
సరదాగా అన్నానులే బాబాయ్, అయినా కట్టకుండా నేనెందుకుంటాను? One minute, ఇదిగోండి అడ్వాన్స్ పది రూపాయలు, మిగిలింది ప్రతిరోజు మా అన్నయ్య కడతాడు, సరేనా?
ఏ
తీసుకెళ్ళమ్మా.
పదన్నయ్య వెళ్దాం.
రండమ్మా రండి. ఇదేమిటి ఎప్పుడు లేనిది వేళ నా షాప్కి వచ్చారు? ముందు కూర్చోండి కూర్చోండి.
కూర్చో.
ఇంతకీ మ్యాటర్ ఏమిటో చెప్పండి అమ్మా.
మీ దగ్గర సెకండ్ హ్యాండ్ బిందెలుంటాయి కదా, వాటి రేట్ ఎంతో కనుక్కుందామని.
ఉన్నాయి.
ఇంతకీ స్టీల్ రేట్ ఎలా ఉంది?
అబ్బో, రోహిణి కార్తెండలా మండిపోతుంది. కాకపోతే మీకోసం తగ్గించి ఇస్తాను. ఏం కావాలో చెప్పండి.
ఆ బిందె ఎంత ఉంటుంది?
వంద రూపాయలు ఉంటుంది. మీకోసం తగ్గించి ఎనభై రూపాయలు ఇస్తాను.
అయితే ఈ బిందె తీసుకొని ఎనభై రూపాయలు ఇచ్చేయండి.
ఆ ఇంతకీ మీరు వచ్చింది అమ్మడానికా?
అవును.
మేము అమ్మడానికైతేనే అంత రేటు చెప్తాం, కొనడానికైతే ఆ రేటు ఇవ్వం.
అయితే ఎంత ఇస్తావు?
నలభై రూపాయలు ఇస్తాను.
ఏంటయ్యా ఇది, ఒకే వీధిలో ఉంటున్నాం, సేమ్ స్ట్రీట్ అని ఫీలింగ్ లేకపోతే ఎలా? ఇంకో మాట చెప్పు.
ఆఖరి మాట, యాభై రూపాయలు ఇస్తాను, ఇచ్చేయి.
సరే ఇవ్వు. ఇదిగో రానయ్య, నువ్వు పాతిక అడిగావు, నేను యాభై ఇచ్చాను.
మన షాప్ వాడికి డబ్బులు కట్టాలి కదా.
కట్టకపోతే బిందె ఎక్కడున్నా తీసుకుపోతా అన్నాడుగా, అక్కడి నుంచే తీసుకుపోతాడు.
లా నేను చదివాను కానీ నువ్వు చదువుంటేనా బిందెలు మార్చినంత తేలిగ్గా తలకాయలు మార్చేసేదానివి.
ఈ రోజుల్లో బతకాలంటే నీలా కాదు నాలా ఉండాలి. నువ్వు హ్యాపీగా ఇంటర్వ్యూకి వెళ్ళరా. All the best.
అమ్మ నా సెల్లి. హలో, ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు?
బాయ్ ఫ్రెండ్ కోసం.
అతని కోసం మీరు వెయిట్ చేయడం ఏంటండి? అతనే వస్తాడు, ముందు మీరు ఇంటికి వెళ్ళండి.
నేను వెళ్తే మిమ్మల్ని ఎవరు తీసుకెళ్ళి ఉద్యోగం ఇప్పిస్తారు?
ఓ సారీ అండి, నా కోసం వెయిట్ చేస్తున్నారు కదా, thanks అండి. కానీ నాకు చిన్న డౌటు, ఉద్యోగం ఇప్పిస్తానని ఇంత సిన్సియర్గా టైంకి వచ్చేసారు, కొంపతీసి మీకు ఉద్యోగం ఇప్పించే ఏజెన్సీ ఉందా?
ఏంటది? నేను మీకు ఎలా కనిపిస్తున్నాను?
చాలా అందంగా.
అది కాదు నేను అడిగేది, నేను ఉద్యోగాలు ఇప్పించి కమిషన్లు కాజేసేదానిలా కనిపిస్తున్నానా?
పొరపాటుగా మాట్లాడానా? సారీ, నీలా మాట్లాడే ఏ ఉద్యోగం రాకుండా చేసుకున్నాను.
అయితే ఉద్యోగం వచ్చే వరకు ఏం మాట్లాడొద్దు.
షూర్ షూర్. అవును, ఇంతకీ మీరు ఏ ఉద్యోగం ఇప్పించాలనుకుంటున్నారు?
మీరే ఉద్యోగం అయితే చేస్తారు?
ఏమండే, మీరు ఏ ఉద్యోగం ఇప్పించినా చేస్తానండి.
అయితే అడగడం ఎందుకు, నాతో రండి.
పదండి. ఎక్స్ట్రాలు.
ఇదేంటండి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి లాయర్ సత్యమూర్తి గారింటికి తీసుకొచ్చారు?
ఈ ఇల్లు సత్యమూర్తి గారిదని మీకెలా తెలుసు?
సత్యమూర్తి గారి ఇల్లు కాబట్టి. అదే మరి డిగ్రీ చదివే రోజుల్లో బాలకృష్ణ సినిమా ఆడే థియేటరు, లా చదివే రోజుల్లో లాయర్ సత్యమూర్తి గారి ఇల్లు మాకు దేవాలయాలు లాంటివి. అయితే టికెట్ కొంటే మా యుగా స్టార్ బాలకృష్ణ సినిమా ఎన్నిసార్లైనా చూడొచ్చు. కానీ సత్యమూర్తి గారి దగ్గర జాయిన్ అవ్వాలంటే స్టడీస్ లో ఫస్ట్ మార్కులే కాదండి, సొసైటీలో కూడా ఫస్ట్ ర్యాంక్ ఉండాలి.
మీరిప్పుడు ఆయన దగ్గరే జూనియర్ లాయర్గా జాయిన్ అవుతున్నారు.
ఏరా ఉద్యోగం వచ్చిందా?
ఇంటర్వ్యూ బాగా జరిగిందానే?
కాయా పండా?
నువ్వు ఉండవే, వాడికి ఉద్యోగం ఎలా వస్తుంది?
నీకెలా తెలుసు?
వాడు ఫేస్ చూస్తే తెలియటంలా? వాడు కాఫీ టిఫిన్ల కోసం నాకు మందుకు డబ్బులు లేకుండా చేశాడు. నా ఉసులు నా శాపం ఊరికే పోతుందా? రేయ్, ఆడదాన్ని నమ్ముకున్న ప్రతి మగాడు నాశనం అయిపోతాడు రా.
ఏమైందిరా?
నాకు ఉద్యోగం వచ్చిందమ్మా.
నిజంగానా?
అవునమ్మా, జూనియర్ లాయర్గా అపాయింట్ అయ్యాను.
పోన్లేరా, ఆ దేవుడు మన కష్టాల నుంచి ఒడ్డున పడేలా చేశాడు.
దేవుడు కాదమ్మా, దివ్య ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగం ఇప్పించింది. ఆ అమ్మాయి రుణం తీర్చుకోవాలంటే ఏం చే
కొన్ని రుణాలు తీర్చుకోలేమురా. ఆ అమ్మాయి ఎక్కడున్నా బాగుండాలి.
కరెక్ట్ గా చెప్పావురా. అందుకే ప్రతి మగాడి విజయం వెనకాల ఓ స్త్రీ ఉంటుందని చెప్పాను.
నువ్వెప్పుడు చెప్పావు?
అదే అన్నాను, కొద్దిగా రివర్స్ అయింది. అది సరే, నీకు ఉద్యోగం వచ్చిందన్న సంగతి నాకు ఎందుకు చెప్పలేదురా?
కొన్ని ఫేసులు శుభాలు వినడానికి పనికిరావులే, అందుకే అమ్మకు చెప్పాను.
ఓకే, నీకు ఉద్యోగం వచ్చింది, నాకు అదే చాలు. కొంచెం ఉండు, నా ఆశీస్సులు నీకు ఎప్పుడు ఉంటాయి.
ఆ వద్దు బాబు, రోజుకో హాఫ్ బాటిల్ కొనిస్తాను, నువ్వు మాత్రం నన్ను ఆశీర్వదించుకో. ఏ
వేణు నువ్వు రారా.
ఇంకా నయం ఆశీర్వదించలేదు, ఆ బాటిల్ మిస్ అయ్యేది.
అయ్యో, మీరు ఎవరితో ఏ విషయం మాట్లాడుతున్నారో నాకు అసలు తెలియటం లేదు నాన్న.
ఈ విషయం దానికి తెలిసింది, మీకు తెలియలేదు.
ఏంటిది ఇవాళ టోటల్ గా రివర్స్ అయిపోయారు అందరూ.
ఇంట్లో మీ అన్నయ్య ఉన్నారా?
లేడు. లేకపోయినా ఒకసారి మీరు లోపలికి వచ్చి వెళ్తే బాగుంటుంది.
అవునమ్మా, లోపలికి రా.
వేణు అమ్మగారు కదా?
నేనే. నిజంగా మా వాడిని నిన్ను తలుచుకోని క్షణమే లేదు. వాడు ఎంత కష్టపడి చదివినా ఫలితం అందించింది నువ్వమ్మా.
అయ్యో, ఇందులో నేను చేసిందే ఉందండి, తన క్వాలిఫికేషనే తనకి జాబ్ తెచ్చిపెట్టింది.
రామ్మా, లోపలికి రా.
లక్ష్మి, లక్ష్మి, ఆ సుబ్బారావు నా కోసం వస్తున్నాడు, నేను ఇంటికి రాలేదని చెప్పు.
ఏం జరిగిందండి?
ఏం జరిగిందో తర్వాత చెప్తాను, నేను లేనని చెప్పు.
అమ్మా లక్ష్మి, వెంకట్రావు ఉన్నాడా? అప్పిస్తున్నాను కదా అని వందల వందల రూపాయల మందు తాగేశాడమ్మా. ఇప్పుడు డబ్బు అడిగితే తప్పించి తిరుగుతున్నాడు. ఉంటే పిడమ్మా.
ఏమండి, మీకోసం సుబ్బారావు గారు వచ్చారు, ఒకసారి బయటికి రండి.
హలో సుబ్బారావు, ఎంతసేపు అయిందే వచ్చి? ఏంటి లక్ష్మి, అంత పెద్ద మనిషి మన ఇంటికి వస్తే బయట నుంచి పెట్టి మాట్లాడుతున్నావు, లోపల తీసుకొచ్చి కూర్చోబెట్టచ్చు కదా.
నీ మర్యాద ఎవరికి కావాలయ్యా?
నీకు మందుకు డబ్బులు కావాల్సి వస్తే నేను బాత్రూంలో ఉన్నా అక్కడికి వచ్చి తీసుకుంటావా? ఇప్పుడు తీర్చాల్సి వస్తుందని తప్పించి తిరుగుతావా?
నేను ఎక్కడ తప్పించి తిరుగుతున్నానయ్యా? నువ్వు వచ్చేటప్పుడు జస్ట్ బాత్రూమ్కి వెళ్ళా.
నువ్వెక్కడికి వెళ్ళావో నాకు అనవసరం, నా డబ్బులు నాకు కావాలి, ఇప్పుడు ఇచ్చేయి.
నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, నీ బాకీ తీసుకోవడానికి, కానీ దొరకడం లేదే.
అబ్బా, నువ్వేం చేస్తావో నాకు తెలియదయ్యా. నా డబ్బులు నాకు ఇచ్చేవరకు ఇక్కడి నుంచి కదలను, అంతే.
చూడండి సుబ్బారావు గారు, ఆయన అప్పు తీసుకుంటే తిరిగి తీర్చలేరని తెలుసు. మీరు ఇంటి చుట్టూ తిరగాల్సి వస్తుందని మీకు తెలుసు. అలాంటప్పుడు అప్పు ఇవ్వడం తప్పు కదా?
తప్పేనమ్మా, ఏం చేస్తావు, కర్మ.
సరే, మీకెంత డబ్బులు ఇవ్వాలి?
ఐదు వందలు.
వారం రోజులు మా అబ్బాయి చేత మీకు ఆ డబ్బులు పంపిస్తాను. కానీ ఇదే ఆఖరిసారి.
సరేనమ్మా, మీ మాట మీద నమ్మకంతో వెళ్ళిపోతున్నాను. డబ్బులు రాగానే పంపించేయండి.
డబ్బులుంటే నేను మాత్రం ఉంచుకుంటానా? వెంటనే ఇచ్చేస్తాను. వెళ్ళి వెళ్ళు, మళ్ళీ రాకు. అది కాదు లక్ష్మి, నేను ఇంట్లో నేనని చెప్పమంటే నన్ను ప్రత్యేకంగా పిలిచి వాడి చేత చిట్టిస్తావా? ఇదే నా భర్త మీద ఉన్న గౌరవం? చి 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 రాను రాను ఇంట్లో నా మాట విలువ లేకుండా పోతుంది. ఇంకో క్వార్టర్ కొడితే కానీ నాకు విలువ పెరగదు.
నాన్న కోపం వచ్చినట్టుందమ్మా, ఇంట్లో లేరనే చెప్పాల్సింది.
ఈ రోజు ఆయన సంతోషం కోసం నేను అబద్ధం ఆడితే రేపటి నుంచి అది నాకు అలవాటుగా మారేలా చేస్తారాయన. భార్య భర్త చేసే తప్పుల్ని సరిదిద్దాలి కానీ మరిన్ని తప్పులు చేసేలా ప్రోత్సహించకూడదు. ఒరే వేణు, వేణు, ఏమిట్రా ఆలోచిస్తున్నావు?
దివ్యకేం చెప్ప దివ్యకేం చెప్పాలని?
టీవీకి చెప్పడం ఏంట్రా?
నిన్న దివ్య నన్ను ప్రేమిస్తున్నానని చెప్పింది. సాయంత్రం లోపు తనని నేను ప్రేమిస్తున్నానో లేదో చెప్పమంది.
నువ్వేం చెప్పాలని నిర్ణయించుకున్నావు?
ప్రేమించట్లేదని.
అబద్ధం చెప్తున్నావా? ఒరే, ప్రేమించడం లేదని చెప్పడానికి ఇంతగా ఆలోచిస్తున్నావంటే నువ్వు నిజంగా దివ్యను ప్రేమిస్తున్నావు అనమాట.
అమ్మా అది అది కాదమ్మా, ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో నాకు ప్రేమ ముఖ్యమా చెప్పు? తమ్ముడు చదువు పూర్తి కావాలి, చెల్లెలు పెళ్లి జరగాలి
అమ్మకు ఆరోగ్యం చెడిపోతే హాస్పిటల్లో చేర్చాలి, నాన్నకు ఆరోగ్యం బాగుండాలంటే బ్రాంతి బాటిల్ సప్లై చేయాలి. ఎన్ని సమస్యలు రా నీకు.
కదా.
లేకపోతే ఏమిట్రా, ఇప్పుడు దివ్య ప్రేమ కాదంటే నీ సమస్యలన్నీ తీరాక మళ్ళీ దివ్య లాంటి అమ్మాయి దొరుకుతుందా నీకు చెప్పు? చూడు వేణు, అర్థం చేసుకునే ఆడపిల్ల భార్యగా దొరకడం మగవాడి అదృష్టం. పెళ్ళే ఇన్నేళ్లైనా మీ నాన్న నాకు అర్థం కారు, నన్ను ఆయన అర్థం చేసుకోలేరు. అందుకే నీకిన్ని సమస్యలు వచ్చాయి. ఎవరి జీవితం అయినా పెళ్లితోనే మలుపు తిరుగుతుంది. ఆ మలుపు అందంగా ఉండాలంటే ఓ మంచి తోడు కావాలి. అందుకే నా మాట విను, దివ్య దగ్గరికి వెళ్ళి తన్ని ప్రేమిస్తున్నానని చెప్పు.
అది నేను బాగా ఆలోచించుకున్న నిర్ణయానికి వచ్చాను. I love you.